Hi, welcome to our channel. ఇంకా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని స్టోరీ కనుక మీకు నచ్చితే కామెంట్స్ దగ్గర హైప్ అనే ఆప్షన్ని ప్రెస్ చేయండి. దేవాన్షి పరిణయం episode number twenty sixty two. పాపకి ఆద్య అని పేరు పెడతారు. రుద్ర లాకెట్ ఉన్న టూ చైన్స్ని ఒక చైన్ ఆద్య మెడలో వేసి ఒక చైన్ని ఆర్యన్ మెడలో వేస్తారు. ఇవి మాత్రం ఎప్పుడు వీళ్ళ మెడలోనే ఉండాలి, వాటిని ఎప్పుడు తీయొద్దు అని చెప్తాడు. ఆ చైన్కి ఉన్న లాకెట్ ఓపెన్ చేస్తే ఆర్యన్ మెడలో ఉన్న చైన్లో ఆద్య అని, ఆద్య మెడలో ఉన్న చైన్లో ఆర్యన్ అని నేమ్స్ ఉంటాయి. బావా, వాళ్ళకి మాత్రం రెండు చైన్స్ ఇద్దరి మెడలో వేశావు, మరి మనకు మాత్రం నా ఒక్కదానికే వేశావు, నువ్వు వేసుకోలేదు అని దేవాన్షి అడుగుతుంది. చైన్ మెడలో వేసుకోవడం ఎందుకు దేవాన్షి, ఆల్రెడీ ఇక్కడ నువ్వే ఉన్నావుగా అని రుద్ర అంటాడు. అవును, నేను మాత్రమే నీ గుండెల్లో ఉన్నాను, నువ్వు నా గుండెల్లో లేవు, అందుకేగా నాకు ఒక్కదానికే వేశావు అని దీర్ఘం తీస్తుంది. అలా ఏమీ కాదు, నీకు ఇంకా ప్రేమ ఎక్కువ, అందుకే గుండెల్లో నన్ను పెట్టుకుని గుండెలపైన చైన్ వేసుకున్నావు అని అంటాడు. నువ్వు బాగా మాటలు నేర్చావు, తప్పుకి దొరకకుండా మాట్లాడాలంటే నీ తర్వాత ఎవరైనా అని దేవాన్షి అంటుంది. ఒకటి చెప్పు, అయినా నువ్వు ఎప్పుడైనా నాకు అలా గుర్తుగా ఏమైనా ఇచ్చావా? నేను నీ కోసం చైన్ ఇచ్చాను, బ్రాస్లెట్ ఇచ్చాను, అలా నువ్వు ఏమైనా ఇస్తే వేసుకునేవాడినేమో, నువ్వు ఎప్పుడూ ఏమీ ఇవ్వలేదు, నాకు నేనే కొనుక్కుని వేసుకుంటే బాగోదు కదా, అయినా నీ మీద ప్రేమతోనే కదే టాటూ వేపించుకున్నాను అని రుద్ర అంటాడు. రుద్ర అలా అనగానే దేవాన్షి సైలెంట్ అయిపోతుంది. రుద్ర వెంటనే దేవాన్షి నడుము మీద ప్రెస్ చేసి ఇంకోసారి నాతో పెట్టుకోకు అని రుద్ర అంటాడు. దేవాన్షి నోరు తెరిచి కప్పలా చూస్తుంది. తెరిచింది చాలు, నోరు ముయ్యవే అని చెప్పి రుద్ర అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. నీకు నా వీక్నెస్తో ఆడుకోవడం బాగా అలవాటయ్యింది అని దేవాన్షి ఉయ్యాలలో ఉన్న ఆద్యని ఎత్తుకుంటుంది. ఆద్య బంగారం, మావయ్య ఇచ్చిన గిఫ్ట్ నచ్చిందా, చేతితో పట్టుకుని చూస్తున్నావు అని దేవాన్షి అంటుంది. ఆ చైన్ని గుప్పెట్లో బంధించి ఉంచుతుంది. శివాని చేతిలో ఉన్న ఆర్యన్ దేవాన్షి చేతిలో ఉన్న ఆద్యకి ముద్దులు పెడుతూ ఉంటాడు. ఒరేయ్, ఇక్కడ నేను ఉన్నాను, కనిపించట్లేదా? నేను పక్కన లేనప్పుడు ఏమైనా చెయ్యి, నేను ఉన్నప్పుడు కొంచెం కంట్రోల్లో ఉండు, అర్థమైందా? మామయ్య ఉన్నాడని భయం కూడా లేదు అని అభి అంటాడు. ఆ మాటలకి ఆర్యన్ అభి ముఖం మీద ఒకటి పీకుతాడు. చూడు దేవాన్షి, అసలు మాట్లాడితే ఇలాగే కొడుతున్నాడు, వీడికి నేనంటే కొంచెం కూడా భయం లేదు అని చెప్తుంటాడు. మరి వాడి కాబోయే భార్యకి వాడు ముద్దు పెడుతుంటే నీకెందుకు? నువ్వు పిల్లనిచ్చే మామవి అంతే, ఇంకా వాడి ఇష్టం, వాడు ఏమైనా చేసుకుంటాడు. వాడిని రూల్ చేయాలని చూస్తే ఇలాగే నీ ముఖం మీద పంచులు పడుతుంటాయి అని శివాని అంటుంది.
పోరా, నైట్ పడుకోవడానికి వస్తావుగా, అప్పుడు చెప్తాను నీ పని అని అభి అభి అంటాడు. వెంటనే శివాని చేతిలో నుంచి అభి దగ్గరికి వెళ్తాడు. వద్దు, నువ్వేమీ నా దగ్గరికి రానవసరం లేదు అని అభి అంటాడు. వెంటనే ఆర్యన్ ఏడుపు స్టార్ట్ చేస్తాడు. వద్దురా బాబు, నువ్వు నోరు తెరవకు, నేను సరదాగా అన్నాను అని ఆర్యన్ని ఎత్తుకుంటాడు. వెంటనే అభి మెడ చుట్టూ చేతులు వేసి భుజం మీద వాలిపోతాడు. ఏంటి దేవాన్షి, వీడు నాకు అస్సలు అర్థం కాదు అని అభి అంటాడు. వాడు చేసే పనులకి అర్థం ఏంటంటే వాడు నిన్ను ఏమైనా చేస్తాడు, కానీ వాడు చేసే పనులకు మాత్రం వాడిని ఏమీ అనకూడదని వాడు అనుకుంటున్నాడని దేవాన్షి అంటుంది. మీ ఆయనలాగే ఉన్నాడు వీడు కూడా, వీడి కోపాన్ని తట్టుకోలేము, ప్రేమని తట్టుకోలేము అని భుజం మీద ఉన్న ఆర్యన్ వీపు మీద చెయ్యి వేసి నిమురుతూ ఉంటాడు. ఆ రోజు ఫంక్షన్ అయిన వెంటనే అందరూ ఇంటికి చేరుకుంటారు. ఆ రోజు నుంచి అందరూ చాలా హ్యాపీగా ఇద్దరు కిడ్స్ తోటి బాగా ఎంజాయ్ చేస్తుంటారు. మార్నింగ్ కాసేపు పిల్లలతో ఆడుకుని అందరూ ఎవరి వర్క్స్కి వాళ్ళు వెళ్ళిపోతారు. అలా రోజులు గడిచి ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ అయిపోతాయి. ఒకరోజు ఆర్యన్ స్కూల్కి రెడీ అవుతూ ఉంటాడు. ఎప్పటిలాగే త్వరగా లేచి రెడీ అయ్యి బయటికి వస్తాడు. హే ఆద్య, బావ వచ్చేశాడు అని శివాని పిలుస్తుంది. పిలిచిన వెంటనే ఆద్య బయటికి వచ్చేస్తుంది. నేను కూడా రెడీ అని వచ్చి ఆర్యన్ పక్కన కూర్చుంటుంది. బుక్స్ అన్నీ పెట్టుకున్నావా అని ఆర్యన్ అడుగుతాడు. పెట్టుకున్నాను బావా అని ఆద్య చెప్తుంది. ఆర్యన్, నిన్న క్లాస్లో ఒక అమ్మాయి నీతో మాట్లాడుతుందని మొహం మీదే ఇంకోసారి నాతో మాట్లాడడానికి ట్రై చేయొద్దని గసిరావంట, తప్పు కదా నాన్న, అలా అరవకూడదు కదా అని మీనాక్షి అంటుంది. వెంటనే ఆర్యన్ ఆద్య వైపు సీరియస్గా చూస్తాడు. ఆర్యన్, నేను మాట్లాడుతుంటే ఆద్య వైపు చూస్తావేంటి అని మీనాక్షి అంటుంది. నాన్నమ్మ ప్లీజ్, నాకు ఇష్టం లేదు, తను నాతో ఫ్రెండ్షిప్ చేస్తానని చెప్పింది, నాకు ఇష్టం లేదు, వద్దు అని చెప్పాను. ఆద్య దగ్గరికి వెళ్ళి ఆర్యన్ మంచివాడు కాదు, తనతో మాట్లాడొద్దని చెప్పింది. ఏ ఆద్య? తిట్టానని మాత్రమే చెప్పావు, మరి నిన్ను నాతో మాట్లాడొద్దన్న విషయం చెప్పలేదేంటి? నా నిన్ను నాతో మాట్లాడొద్దు అని చెప్పడానికి వాళ్ళు ఎవరు? నేను వాళ్ళ మీద అరిచానని నువ్వు నానమ్మకి కంప్లైంట్ చేశావు, అయితే నాతో మాట్లాడడం మానేస్తున్నావా అని సీరియస్గా అడుగుతాడు. నేను ఎందుకు మానేస్తాను అని ఏడుపు ఫేస్ పెడుతుంది. అంతలో శివాని దగ్గరికి వచ్చి, చూడు ఆద్య, ఆర్యన్ చేసిన దాంట్లో తప్పేముంది? ఆర్యన్కి మాట్లాడడం ఇష్టం లేదు, అలాంటప్పుడు నువ్వు మాట్లాడమని ఇబ్బంది పెట్టడం దేనికి? ఈరోజు మీ క్లాస్లో అమ్మాయిలతో మాట్లాడమని చెప్పే నువ్వే ఫ్యూచర్లో బావ ఎవరితోనైనా మాట్లాడితే వద్దు అని అంటావు అని అంటుంది. నేను ఎందుకు అలా అంటానమ్మా అని ఆద్య అడుగుతుంది. అది నీకు ఇప్పుడు తెలియదు, కొంచెం పెద్దదానివి అయ్యాక తెలుస్తుంది. అప్పుడు నువ్వే ఎవరితో మాట్లాడనివ్వవు, పక్కన కూడా కూర్చొనివ్వవు అని అంటుంది. బావ వాళ్ళ ఫ్రెండ్స్ అందరితో బాగానే మాట్లాడతాడు, నా ఫ్రెండ్స్తోనే మాట్లాడడు. నా ఫ్రెండ్స్ అందరూ బావ మంచోడు కాదు అని అంటున్నారు. వాళ్ళు అలా అంటే నాకు నచ్చట్లేదు అని ఆద్య అంటుంది. ఓ, ఇదంతా వాళ్ళు బావని మంచోడు కాదని అంటున్నందుకా అని మీనాక్షి అంటుంది. అవును అమ్మమ్మ, బావని ఏమన్నా అంటే నాకు కోపం వస్తుంది. వాళ్ళతో గొడవ పడుతుంటే నాతో మాట్లాడడం మానేస్తున్నారు. అదేదో వాళ్ళు మాట్లాడినప్పుడు బావ మాట్లాడితే బాగుంటుంది కదా అని ఆద్య అంటుంది. ఎవరు నీతో మాట్లాడకపోయినా నీతో మాట్లాడడానికి నేను ఉన్నాను. నువ్వేమీ ఆ బ్యాడ్ గర్ల్స్ గురించి బాధపడకు అని ఆర్యన్ అంటాడు. తప్పు ఆర్యన్, నీకు నచ్చకపోతే మాట్లాడకు, అంతేగాని అందరినీ బ్యాడ్ గర్ల్స్ అని అనకూడదు కదా అని దేవాన్షి అంటుంది. సరే టిఫిన్ పెడితే తినేసి వెళ్తాను, స్కూల్కి టైం అవుతుంది అని ఆర్యన్ అంటాడు. వీళ్ళని ఇలా చూసిన రుద్ర లోపలికి వచ్చి, అబ్బా ఇలాంటి ప్రేమను నేను చిన్నప్పటి నుంచి మిస్ అయ్యాను. వీడి లక్ ఏంటంటే వీడి లవర్ కూడా వీడి క్లాస్లోనే ఉంది, కానీ నాకు ఆ అదృష్టం లేదు అని రుద్ర అంటాడు. అవునా, నేను నీ క్లాస్లో ఉంటే ఏం చేసేవాడివేంటి అని దేవాన్షి అడుగుతుంది. ఏముంది, రోజు నీ మీద ప్రేమను చూపిస్తూ రోజుకో కిస్ పెడుతూ సూపర్గా ఎంజాయ్ చేసేవాడిని అని రుద్ర అంటాడు. సమయం గడిచిపోయిన తర్వాత ఆలోచించి ఏం లాభం రుద్ర, అయినా ఆర్యన్ కూడా అచ్చం నీలాగే ఉన్నాడు. కాకపోతే నీలో ఉన్న యాటిట్యూడ్తో పాటు నాలో ఉన్న స్వీట్నెస్ కూడా మిక్స్ అయి ఉంది. అందుకే వాడి ప్రేమ వాడి కోపాన్ని డామినేట్ చేస్తుంది అని దేవాన్షి అంటుంది. ఏంటే రుద్ర అని పిలిచి నన్ను రెచ్చగొడుతున్నావు? నీకు తెలుసుగా నువ్వు రుద్ర అని పిలిచినప్పుడల్లా లోపల అంతా కెలికేసినట్లు ఉంటుంది అని దేవాన్షి నడుం మీద చేతిని వేసి దగ్గరకు లాక్కుని మెడ మీద ముద్దు పెడతాడు. బావా ఇప్పుడు నువ్వు మొదలు పెట్టకు, మనం కాలేజ్కి వెళ్ళాలి, పిల్లల్ని స్కూల్లో డ్రాప్ చేయాలి అని దేవాన్షి అంటుంది. పిల్లల్ని అభి తీసుకెళ్తున్నాడు, ఇంకా కాలేజ్కి అరగంట లేటుగా వెళ్ళినా ఏమీ అవ్వదులే అని దేవాన్షి మెడ మీద పెదవులతో రాస్తూ ఉంటాడు. అమ్మో, ఇంకా పిల్లల్ని వద్దని అనుకున్నాం కాబట్టి సరిపోయింది, లేదంటే సంవత్సరానికి ఒకరు చొప్పున ఈ పాటికి ఇంకో నలుగురిని దించేవాడివి అని దేవాన్షి అంటుంది. అవునా, కానీ మనకి ఆర్యన్ ఒక్కడు చాలు, మన ప్రేమ అంతా వాడికే. ఇప్పటికే నా ప్రేమని మీ ఇద్దరికీ షేర్ చేస్తున్నాను, ఇంకొకరు పుడితే మళ్ళీ వాళ్ళకి కూడా షేర్ చేయాలి అని రుద్ర అంటాడు. అవునా, సోది చెప్పింది చాలు, ఇప్పుడు నిజం చెప్పు.
రుద్ర కళ్ళలోకి చూస్తూ అడుగుతుంది. నా నోటితో చెప్పించాలని అంత కోరికగా ఉందా బంగారం? నేను చెప్పనుగా అని దేవాన్షి నడుము మీద గిల్లి బుగ్గ మీద కిస్ చేసి రుద్ర పరిగెడుతూ ఉంటాడు. నువ్వు ఇప్పుడు నాకు దొరకలేదంటే అయిపోతావు అని దేవాన్షి కూడా వెంటపడుతుంది. అలా పరిగెడుతూ రుద్ర హాల్లోకి వెళ్ళిపోతాడు. దేవాన్షి కూడా వెనక వెళ్తుంది. రుద్ర ఎంతసేపటికి దొరకకపోవడంతో వెంటనే దేవాన్షి అబ్బా అని కింద పడుతుంది. అటు నుంచి రుద్ర, ఇటు నుంచి ఆర్యన్ ఇద్దరూ దేవాన్షి దగ్గరికి వెళ్ళి what happen mummy అని ఆర్యన్ అడిగితే ఏమైంది దేవాన్షి అని రుద్ర కంగారుగా అడుగుతాడు. రుద్ర చెయ్యి పట్టుకుని చూసావా నిన్ను ఎలా పట్టుకున్నానో అని దేవాన్షి నవ్వుతుంది. What is this mummy, నీకు ఏమైందో అని కంగారు పడ్డాను అని ఆర్యన్ అంటాడు. సారీ నాన్న, లేకపోతే డాడీ నాకు దొరకకుండా పరిగెడుతున్నారు అని దేవాన్షి అంటుంది. అందుకని ఇలాంటి ప్రాంక్ చేస్తావా? నిజంగా కాలు ఏమైనా బెణికిందేమో అని భయం వేసింది. ఇంకోసారి ఇలాంటి ప్రాంక్ చేసావనుకో అయిపోతావు అని రుద్ర అంటాడు. రాను రాను నువ్వు ఇంకా చిన్నపిల్లవి అయిపోతున్నావే అని కాత్యాయిని అంటుంది. అందరూ దేవాన్షిని తిడుతుంటే అలిగి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వెంటనే ఆర్యన్ సీరియస్గా వాళ్ళ అమ్మమ్మ వైపు చూస్తాడు. నేను ఒక్కదాన్నే మీ మమ్మీ మీద అరవలేదుగా, మీ నాన్న కూడా అరిచాడు. నేను మీ మమ్మీని ఏమీ అనలేదు ఆర్యన్, నువ్వు అలా సీరియస్గా చూడకు అని కాత్యాయిని అంటుంది. అంతలో అభి బయటకి వచ్చి రండి పిల్లలు వెళ్దాం అని అంటాడు. డాడీ ముందు నువ్వు వెళ్ళి మమ్మీకి సారీ చెప్పు, మమ్మీ బాధపడితే నాకు ఇష్టం ఉండదు అని ఆర్యన్ అంటాడు. అబ్బా వీడు చూస్తే జానెడు లేడు, కానీ మాటలు చూస్తే మాత్రం పెద్ద ఆరిందలాగా మాట్లాడతాడు. మా బావగాడికి వార్నింగ్ ఇస్తున్నాడు అంటే పొరపాటున నేను శివానీని ఏమైనా అంటే అని ఊహించుకుంటాడు. అమ్మో వద్దులే, వీడితో తిట్టించుకోవడం కంటే మన నోరు అదుపులో పెట్టుకోవడం మంచిది అని అభి మనసులో అనుకుంటాడు. సరే ఆర్యన్, మమ్మీతో నేను మాట్లాడతాను, నువ్వు స్కూల్కి వెళ్ళు అని రుద్ర అంటాడు. ఆర్యన్ రుద్రకి కిస్ చేసి లోపలికి వెళ్ళి అలిగి పక్కన కూర్చున్న దేవాన్షి మెడ చుట్టూ చేతులు వేసి, డాడీ కనుక నీకు సారీ చెప్పకపోతే ఈవినింగ్ వచ్చాక నాతో చెప్పు, నేను డాడీతో మాట్లాడతాను అని చెప్పి ఆర్యన్ అంటాడు. దేవాన్షి ఆర్యన్ చేతులను కిస్ చేసి, అసలు ఇంత చిన్న వయసులో నువ్వు ఇన్ని మాటలు ఎలా మాట్లాడుతున్నావు ఆర్యన్ అని దేవాన్షి ఆర్యన్ని ముద్దు పెట్టుకుంటుంది. ఆద్య జాగ్రత్త, స్కూల్లో తనని జాగ్రత్తగా చూసుకోవాలి అని దేవాన్షి అంటుంది. అలాగే మామ్ అని చెప్పి ఆర్యన్ బయటకు వెళ్ళి శివానికి కూడా కిస్ పెట్టి బాయ్ అమ్మా అని చెప్పి ఆర్యన్ వెళ్ళిపోతాడు. ఇంతలో రుద్ర లోపలికి వచ్చి, ఏంటి శ్రీమతి గారు అలిగారా? ఈ మాత్రానికే ఎవరైనా అలుగుతారా అని రుద్ర తన నడుము చుట్టూ చేతిని వేసి దగ్గరికి తీసుకుంటాడు.
నేనేమీ అలగలేదులే అని దేవాన్షి అంటుంది. అవునా, అయితే మరి ఎందుకు ఇలా కూర్చున్నావు అని రుద్ర అడుగుతాడు. దేవాన్షి సమాధానం చెప్పకుండా మౌనంగా ఉంటుంది. సరే సారీ బంగారం, అందరూ నీ మీద కోప్పడకుండా ఉండాల్సింది, వాళ్ళందరి తరపున సారీ అని రుద్ర అంటాడు. నాకేమీ నీ సారీ అవసరం లేదులే అని అంటుంది. ప్లీజ్ రా, నువ్వు అలా అనగానే నీ కాలికి ఏమైందో అని నిజంగానే భయం వేసింది. ఎందుకో తెలియదు, నీకు ఏమైనా అయ్యిందన్న ఊహ నేను భరించలేను. అందుకే ఆర్యన్ తర్వాత పిల్లల్ని కూడా వద్దనుకున్నాను. నువ్వేమో ఇలా చేసేసరికి నీ మీద కోపాన్ని చూపించాను అని రుద్ర అంటాడు. అది చూసావా, నా నోటితో చెప్పించలేవు అన్నావు, నీ నోటితోనే ఎలా చెప్పించానో అని దేవాన్షి నవ్వుతుంది. నువ్వు డ్రామా క్వీన్వే, అసలు ఇన్ని నాటకాలు ఎక్కడ నేర్చుకున్నావు అని రుద్ర దేవాన్షికి కితకితలు పెడతాడు. వద్దు బావా ప్లీజ్, ఊపిరి ఆడట్లేదు అని దేవాన్షి అంటుంది. అయినా రుద్ర వదలకుండా పూర్తిగా దేవాన్షి మీద ఎక్కి తనకి కితకితలు పెడుతుంటాడు. రుద్ర చెప్పిన మాట విను, నేను నిన్ను మొయ్యలేకపోతున్నాను అని అంటుంది. అబ్బా రుద్ర రుద్ర అని పిలిచి మార్నింగ్ నుంచి నన్ను చంపేస్తున్నావు కదే అని రుద్ర దేవాన్షి పెదవుల మీద కిస్ చేసి నన్ను మోయలేకపోతున్నావా, మరి నైట్ అంతా ఎలా మోస్తున్నావు అని కన్ను కొడతాడు. దేవాన్షి బలమంతా కూడగట్టుకుని రుద్రని పక్కకు తొయ్యాలని చూస్తుంది. కొంచెం కూడా కదలకపోయేసరికి వెంటనే రుద్ర జుట్టులోకి వేళ్ళు పోనించి పెదవులను కిస్ చేస్తుంది. దేవాన్షి కిస్ చేసేసరికి రుద్ర మైకంతో కళ్ళు మూసుకుంటాడు. దేవాన్షి రుద్రని పక్కకి తోసి రుద్ర మీదకి ఎక్కి ఇప్పుడు చెప్పు ఏంటి నీ ప్రాబ్లం అని షర్టు బటన్స్ విప్పి రుద్ర బాడీని టచ్ చేస్తుంది. దేవాన్షి అలా చేస్తుందని ఊహించని రుద్ర షాక్ అయిపోతాడు. దేవాన్షి ప్లీజ్ నన్ను ఇలా రెచ్చగొట్టకు, నేను స్టార్ట్ చేశానంటే తెలుసుగా నన్ను ఆపడం నీ వల్ల కాదు, ఏంటి స్టార్ట్ చేయమంటావా అని ఒంటి మీద నుంచి షర్ట్ తీస్తుంటాడు. ఓయ్ నువ్వు షర్టు మాత్రం తీయకు, ముందు నువ్వు షర్ట్ వేసుకో, నిన్ను అలా చూస్తుంటే నాకు ఏదోలా ఉంటుంది అని దేవాన్షి అంటుంది. నాకు తెలియదు, ఆల్రెడీ నేను ఒకసారి కమిట్ అయ్యాక నువ్వు ఏం చెప్పినా వినను అని రుద్ర అంటాడు. ప్లీజ్ బావా ఇప్పుడు వద్దు, నేను మళ్ళీ స్నానం చేయలేను అని బ్రతిమాలుతుంది. మరి ఎందుకే నా షర్ట్ బటన్స్ విప్పి నన్ను రెచ్చగొట్టావు అని రుద్ర అంటాడు. నువ్వు మాట్లాడితే నా నడుం మీద ప్రెస్ చేయొచ్చు కానీ నేను మాత్రం నిన్ను ఏమీ చేయకూడదా అని దేవాన్షి అంటుంది. ఇప్పుడు నువ్వు నన్ను వదల్లేదు అనుకో, సాయంత్రం ఆర్యన్ వచ్చాక నువ్వు నాకు సారీ చెప్పలేదని చెప్తాను అని అంటుంది. వద్దులే తల్లి, నిన్ను అన్నా మేనేజ్ చేయొచ్చు కానీ వాడిని మేనేజ్ చేయడం నా వల్ల కాదు అని పైకి లేచి షర్ట్ బటన్స్ పెట్టుకుంటాడు. రుద్రని చూసి దేవాన్షి నవ్వుతుంది. నవ్వింది చాలే కానీ ఇప్పుడు తప్పించుకున్న నైట్ నా నుంచి తప్పించుకోలేవు, చీర సరిచేసుకునిరా వెళ్దాం అని రుద్ర అంటాడు. ఇద్దరూ కలిసి కాలేజ్కి వెళ్ళిపోతారు. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్స్ కోసం మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. స్టోరీ కనుక మీకు నచ్చితే కామెంట్ చేసి హైప్ చేయండి. Thank you.